ఇక సెకండ్ సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తే హైదరాబాద్ జలసౌధలో ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ సమావేశం కొనసాగుతుంది. ఇరిగేషన్ సెక్రటరీ ఈఎన్సీ అధికారులతో భేటీ అయ్యారు. దానిలో భాగంగా డిపార్ట్మెంట్స్ వారీగా అధికారులతో ఎన్డీఎస్ఏ సమీక్ష చేస్తోంది. మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజ్ల నిర్మాణంపై వివరాలు అడిగి తెలుసుకుంటోంది నిపుణుల కమిటీ. బ్యారేజ్ నిర్మాణ సమయంలో ఉన్న ఇంజనీరింగ్ అధికారులు, ప్రస్తుతం పనిచేస్తున్న రిటైర్ అయిన ఉద్యోగులను సమావేశానికి ఆహ్వానించారు ఎన్డీఎస్ఏ నిపుణులు. ఆయా బ్యారేజ్లకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకోనున్నారు. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడానికి గల కారణాలపై ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ అన్వేషిస్తోంది. దాంతోపాటు మేడిగడ్డ ప్రాజెక్టుకు తాత్కాలిక మరమ్మతులు చేసే అంశంపైన చర్చిస్తున్నారు. హైదరాబాద్ జలసౌధలో ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ సమావేశం కొనసాగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రవణ్ అందిస్తారు. శ్రవణ్, లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఉదయం పదకొండు గంటల నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ తెలంగాణ ఈఎన్సీ అధికారులు జలసౌధలో, ఎర్రమంజిల్లో ఉన్న జలసౌధలో మీటింగ్ నిర్వహిస్తున్నారు. రెండు రోజులు కాళేశ్వరం ప్రాజెక్టును సందర్శించింది ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ చంద్రశేఖర్ అయ్యర్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Chandrasekhar Iyer గతంలో గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డులో పనిచేసిన అనుభవం ఉండటంతో గోదావరి బేసిన్ మీద పూర్తి అవగాహన ఉంది కాబట్టి అతని నేతృత్వంలో ఈ మేడిగడ్డ బ్యారేజ్, అన్నారం సుందిల్ల బ్యారేజ్ పరిశీలన జరిగింది మొదటి దఫాగా. దానికి సంబంధించి ఏదైతే ఈ పరిశీలనకు వెళ్లే ముందు కొంత సమాచారాన్ని ఇండియా నిపుణుల కమిటీ సేకరించింది. దాని తర్వాత ఏదైతే డ్యామ్ ఇన్స్పెక్షన్ అయిన తర్వాత కూడా మరోసారి ఈరోజు నిపుణుల కమిటీ ఇక్కడున్న ఏఎన్సీ అధికారులతో సమావేశమవుతుంది. గత ప్రభుత్వంలో గతంలో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో యాక్టివ్గా పాల్పంచుకున్న ఇంజనీరింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి దశల వారీగా అలాగే డిపార్ట్మెంట్ వారీగా సమావేశాలు, సమీక్షలు జరుపుతోంది. ప్రాజెక్టు డిజైన్ చేసింది ఎవరు, డిజైన్ చేసినప్పుడు ఉన్న ఇంజనీర్లు ఎవరు, అలాగే ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు ఉన్న కంపెనీ ప్రతినిధులు, దాంతోపాటుగా కన్స్ట్రక్షన్లో ఉన్న ఇంజనీరింగ్ అధికారులు ఎవరు ఉన్నారు, దాని తర్వాత ఇన్స్పెక్షన్ అయిండొచ్చు, మెయింటెనెన్స్ అయిండొచ్చు, ఆ అధికారులు ఎవరున్న వాళ్ళందరినీ డిపార్ట్మెంట్ వైజ్గా విడివిడిగా సమీక్ష సమావేశం నిర్వహిస్తుంది. ప్రాజెక్టు డిజైన్ని పూర్తిగా పూర్తిగా పరిశీలిస్తుంది. ఇది డ్యామేజ్ కన్స్ట్రక్షన్లో ఉన్న డిజైన్లో ఉన్న పొరపాట లేకపోతే దీనికి పొరపాటు గల కారణాలు ఏంటనేది పూర్తిగా విశ్లేషిస్తే కానీ దీనికి సంబంధించి ఎటువంటి డ్యామేజ్ రిపేర్ మెజర్మెంట్స్ తీసుకోవాలనే దాని మీద క్లారిటీ రావాలి. ఎందుకంటే ప్రభుత్వం సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి నెక్స్ట్ వచ్చేది రైనీ సీజన్, మూడు నాలుగు నెలల్లో రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది. ఈలోపు డ్యామ్కి మరమ్మతులు ఏవైనా చేయగలిగే అవకాశం ఉంటే మరమ్మతులు చేస్తే వర్షాకాలం వచ్చే లోపటికి గోదావరి బేసిన్లోకి వాటర్ వస్తాయి కాబట్టి అప్పటి వరకు డ్యామ్ను ఆపరేషన్లోకి తీసుకొస్తే రైతులకు అందుబాటుగా ఉంటుంది కాబట్టి ఆలోపు ఏవైనా మెజర్మెంట్స్ తీసుకునే అవకాశం ఉందా అనేది ప్రభుత్వం మెయిన్గా ఎన్డీ ఎన్డీఎస్ఏ కమిటీ నిపుణ నిపుణుల కమిటీని కోరటం జరిగింది. దానికి అనుగుణంగానే ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ పూర్తిగా సమీక్ష నిర్వహిస్తుంది. ఇన్స్పెక్షన్ చేసి వచ్చిన తర్వాత వివరాలను సేకరిస్తుంది.
Right
ప్రాజెక్టు డిజైన్లో ఎటువంటి లోపాలు ఏమైనా ఉన్నాయా, లేదంటే కన్స్ట్రక్షన్లో ఏమైనా క్వాలిటీ మిస్ చేశారు, ఇవన్నీ దాని మీద కూడా ఆలోచించి నిపుణుల కమిటీ సమీక్ష నిర్వహిస్తుంది. దీని నుంచి ఏమైనా అవుట్పుట్ వస్తే దీనికి ఎటువంటి రిపేర్ మేనేజ్మెంట్కి సంబంధించిన ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందనేది మీద ప్రస్తుతం ఫోకస్ కొనసాగుతుంది. ఇంకా నిపుణుల కమిటీ సమీక్ష కొనసాగుతోంది. కానీ సమీక్ష తర్వాత కానీ పూర్తిగా ఎటువంటి అంశాలను చర్చించారు, ఎటువంటి నిర్ణయాలను అభిప్రాయానికి వచ్చారు, ఎటువంటి నిర్ణయాలు ప్రభుత్వం తీసుకునే అవకాశం ఉంది. వచ్చే ఖరీఫ్ సీజన్కి, ఆ వర్షాకాలంలో వచ్చే సీజన్కి నీటిని కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా అందించగలమా అందించగలమా లేదా అనేది ప్రభుత్వానికి మరికొద్దిసేపట్లో క్లారిటీ రానుంది.
Right, thank you Shravan.